Hi hello welcome to box office. This is Tejaswi. Pan India star Prabhas, youthful director Maruthi ఈ ఇద్దరి కాంబోలో రూపొందిద్దుకుంటున్న మూవీ the Raja Saab. ఈ సినిమాని ప్రముఖ నిర్మాణ సంస్థ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తుంది. ఈ సినిమాని ఏప్రిల్ పదిన రిలీజ్ చేయాలి అనుకున్నారు, కానీ కుదరలేదు. ఎప్పుడెప్పుడు రాజాసాబ్ మూవీ గురించి అప్డేట్ ఇస్తారా అని అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఇప్పుడు రాజాసాబ్ నుంచి అప్డేట్ వచ్చేసింది. అంతేకాకుండా ఓ స్పెషల్ పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. అయితే మేకర్స్ ఇచ్చిన అప్డేట్తో డార్లింగ్ ఫ్యాన్స్ బాగా ఫీల్ అవుతున్నారని టాక్ వినిపిస్తోంది. ఇంతకీ ఏమైంది? అయితే ఆ మధ్య రాజాసాబ్ గ్లిమ్స్ రిలీజ్ చేసిన తర్వాత ఈ సినిమాపై అందరిలో ఆసక్తి ఏర్పడింది. అయితే ఈ సినిమా కథ ఏంటి అనేది అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు, కానీ హారర్ కామెడీ ప్రధానాంశంగా రూపొందుతున్న మూవీ అని మాత్రం తెలిసింది. ప్రభాస్ ఇప్పటి వరకు హర్రర్ జోన్లో సినిమా చేయలేదు. ఫస్ట్ టైం హర్రర్ జోన్లో సినిమా చేస్తుండడం, అలాగే ఇందులో ప్రభాస్ డ్యూయల్ రోల్ చేస్తుండడంతో రాజాసాబ్పై అభిమానులు చాలా నమ్మకం పెట్టుకున్నారు. ఇప్పుడు రాజాసాబ్ నుంచి అప్డేట్ ఇచ్చారు మేకర్స్. మ్యాటర్ ఏంటంటే ఈ మూవీ టీజర్ను జూన్ పదహారున రిలీజ్ చేయనున్నామని, ఇక సినిమాను డిసెంబర్ ఐదున విడుదల చేస్తామని తెలియజేశారు. అలాగే స్పెషల్ పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. ఇప్పటి వరకు హారర్ జోన్లో రూపొందుతున్న మూవీ అనే విషయం తెలిసిందే. అయితే ఈ పోస్టర్లో ప్రభాస్ ఫైట్ చేస్తుండడం, అందులో డబ్బుల కట్టలు కనిపించడంతో ఇందులో డబ్బు అనేది కీలక పాత్ర పోషిస్తుందనే కొత్త యాంగిల్ బయటకు వచ్చింది. అభిమానులు కోరుకుంటున్నట్లుగా ప్రభాస్ను పవర్ఫుల్గా చూపించబోతున్నాడు అనే క్లారిటీ కూడా వచ్చింది. ఇక అసలు విషయానికి వస్తే ఈ సినిమాను ఏప్రిల్ పదిన రిలీజ్ చేయాలి అనుకున్నారు, కానీ కుదరలేదు. దీంతో సెప్టెంబర్లో విడుదలకు ప్లాన్ చేస్తున్నట్లుగా ప్రచారం జరిగింది. దసరాకు థియేటర్స్లోకి రాజాసాబ్ వస్తాడని అభిమానులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. అయితే సెప్టెంబర్ కాకుండా డిసెంబర్ ఐదున రిలీజ్ చేస్తున్నట్లుగా ప్రకటించారు. డిసెంబర్ ఐదు అంటే చాలా టైం ఉంది. అందుకనే darling fans Raja Saab release date గురించి బాగా ఫీల్ అవుతున్నారని టాక్ వినిపిస్తోంది. ఈ ఇయర్లో ఏప్రిల్ పదిన రాజాసాబ్, డిసెంబర్లో ఫౌజీ రిలీజ్ చేయాలి అనుకున్నాడు, కానీ కుదరలేదు. ఈ సంవత్సరం ఒక సినిమానే ప్రభాస్ నుంచి రానుంది. మరి ఇక నుంచైనా ఇంతకు ముందు చెప్పినట్లుగా సంవత్సరానికి రెండు సినిమాలు రిలీజ్ చేస్తాడేమో చూడాలి.